అయితే పెద్దలింగాపూర్ ఉన్నది. ఒకటే రెండే రెండు ముచ్చట్లన్నా, నేను అందరి ఊర్లలో తెలవాలని ఒక ఊరిని తీసుకున్నా. పెద్దలింగాపూర్కు 20 నెలలలో కాంగ్రెస్ ఏం చేసింది? వాడు ఒకనాడు మాట్లాడుతూ ఏం చేసింది rasamayi balakishan అని మాట్లాడుకోవచ్చు. పెద్దలింగాపూర్కు పిఎస్ సెంటర్ హాస్పిటల్ ఎవరు కట్టిర్రు? ఎవరు కట్టిర్రు? rasamayi balakishan. పెద్దలింగాపూర్లో డబుల్ బెడ్రూమ్లు ఎవరు కట్టిర్రు? rasamayi balakishan. పెద్దలింగాపూర్లో మహిళా బిల్డింగ్ ఎవరు కట్టిర్రు? rasamayi balakishan. పెద్దలింగాపూర్లో ముదిరాజ్ సంఘానికి ఎవరు డబ్బులు ఇచ్చిర్రు? rasamayi balakishan. Yadava సంఘానికి ఎవరు ఇచ్చిర్రు? rasamayi balakishan. అంబేద్కర్ సంఘానికి ఎవరు ఇచ్చిర్రు? rasamayi balakishan. రెడ్డి సంఘానికి ఎవరు పైసలు ఇచ్చిర్రు? rasamayi balakishan. మరి ఏదేదే మీరు చెప్పారు ఒక నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. బ్రిడ్జి ఇక్కడ బ్రిడ్జి కిందికే పోదా ఉంటే అక్కడ కిందికే పోతే ఓ ఇక్కడ పెద్ద మునగాలు ఎన్నిసార్లు సెల్ఫీలు పెట్టి ఫోటోలు దిగిరు. బ్రిడ్జి తీసుకొచ్చిన దాంతో పాటుగా 17 కోట్లు పెట్టి 13.5 కోట్లు పెట్టి జిల్లాల నుంచి ఇల్లంతకుంట దాకా డబల్ రోడ్డు తీసుకొచ్చిన. ఇవాళ నేను ఎందుకు మిమ్మల్ని అడుగుతున్నాను అని అంటే, మరి ఇన్ని తీసుకొచ్చి రసమయి తీసుకొచ్చింది కదా, ఈ ఊరికి నువ్వేం చేసినావు అని దండం పెడితే ఒక్కటి పెట్టురా, నీకు లైక్ కొడతాను, మనం ఎందుకు పెడతలేం వాట్సాప్ అని నేను అడుగుతున్నా. ఇది అన్ని ఊర్లలో జరగాల్సినటువంటి చర్చ. ఇది ఒక్క ఊరు ముచ్చట కాదు, ఇది ఒక్క ఊరు ముచ్చట కాదు. ఇలా కట్కూర్లు ఉన్నది, ఇలా ఈ గాలిబల్లి ఉన్నది. గాలిబల్లికి ఊరు చుట్టూ 4 బ్రిడ్జిలు కట్టినాం. ఊరు పుట్టినప్పటి నుంచి అదే నీళ్ళలో పోయింది తప్ప లేదు. ఆ ఊర్లో ఉన్న అన్ని కుల సంఘాలకు ఇచ్చినాం, ఆ ఊర్లో సబ్స్టేషన్ తీసుకొచ్చినాం, దేవాలయాలకు ఇచ్చినాం. మరి ఇన్ని రసమైన చేసిండు, 20 నెలల్లో నువ్వేం చేసినావో ఒక్కటి పెట్టు కాంగ్రెస్ నాయకులారా, మీకు లైక్ కొడతాను మనం పెడుతున్నామా? మరి ఎట్లా తెలవాలంటున్నా మనం చేసే పనులన్నీ మిమ్మల్ని నేను అడుగుతా ఉన్నా. ఇలా గాలిబల్లి నుంచి, పత్తికుంటపల్లి నుంచి, తాళ్ళపల్లి నుంచి ఉస్కాన్పేట వైపు రోడ్ ఎవడు వేసిండో ఒక్క రోడ్ అన్నా తీసుకొచ్చిన వారు మనం పెడుతున్నామా? దయచేసి ఇది మన లోపం, దయచేసి మనం చెప్పుకోలేకపోతున్నాం. మనం చేసిన పనులను మనం చెప్పుకోలేకపోయినాం. ఈ 20 నెలలన్నా ఏ ఊరికన్నా ఒక రోడ్డు వచ్చిందా? రోడ్డు రాలే. కానీ మా సోమవారం పేట వేసిన రోడ్డును మాత్రము మొత్తం తోసేసిరు, పాపం కాలువ తీసిరు, వేసిన రోడ్డును తెంపేసిరు తప్ప ఒక రోడ్ వేసినటువంటి పరిస్థితి ఏ గ్రామంలో ఈ కాంగ్రెస్ రోడ్డు చేసిన పని ఉందా? మీరు ఒకసారి దయచేసి ఆలోచన చెయ్యండి. రేపు గ్రామాలలో చర్చ జరగాల్సింది ఇదే. మా ఊరికి నువ్వేం చేసినావు, మా ఊరికి రసమయి ఈ ఊరికి ఇవి చేసినాడు, ఈ రోడ్లు వేసినాడు, ఈ సంఘాలు కట్టించిండు, ఈ పని చేసిండు, మా ముసలానికి ఇలా మీరేం చేసినారు అన్నటువంటి ప్రశ్న మీ గ్రామ గ్రూపులల్లా దయచేసి మనం ప్రశ్నించకుండా పోతే మనం చేసింది ఏం తెలుస్తుంది చెప్పండి మీరు దయచేసి. ఇలా 4000 ఇస్తానంటే రేపు మాట్లాడాలి, ఇంటింటికి తిరగాలి. ముసలానికి 4000 అన్నాడు, ముసలోనికి 4000 అన్నాడు, కేసీఆర్ ఇచ్చిన 2000 అవుతుంది కదా. మరి ఇప్పుడు కేసీఆర్ గారికి ఓటేద్దామా, 4000 ఇస్తా అని చెప్పి ఎగ్గొట్టిన గురించి ఆలోచిద్దామనే చర్చ ఎందుకు రావద్దు గ్రామాలలో?
1,00,000 రూపాయలకి ఇవే కదా, మరి తులం బంగారం ఇస్తలేయడానికి ఇద్దామా, ఈ కేసీఆర్ ఇచ్చిన 1,00,000 రూపాయల గురించే మాట్లాడుకుందామా అనే చర్చ జరగాలి. దయచేసి నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తానున్నానంటే, రేపు గ్రామాలల్లా జరగాల్సినటువంటి చర్చ ఇది, ఎక్కడికక్కడ మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి నువ్వేం చెప్తావు చెప్పండి మీరు. నేను ఇవాళ ఎందుకు ఈ విషయం మాట్లాడుతున్నానంటే, దయచేసి మీరు గెలిస్తే రేపు పల్లె బతుకుతుంది, మీరు గుర్తు పెట్టుకోండి. ఇవాళ వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఇక మాకు మళ్ళీ ఇర్రి మేము వస్తాము అని అంటారు. ఎన్ని అబద్ధాలు చెప్పిన తర్వాత కూడా వాళ్ళ సర్పంచ్ ఎంపీటీసీ గెలిచిన తర్వాత వాడు ఏమంటాడు, ఏం చెయ్యకపోయినా మనం గెలిచినాం, ఇంకేమున్నదిరా భయ్ చేసేది అని అంటాడు. వాడు రేపు నా సర్పంచ్ నా ఎంపీటీసీ గెలిచి మీకు రెండోసారి ఇల్లు ఇస్తా, రెండోసారి ఇల్లు ఇస్తా అని చెప్పుకొని తిరుగుతున్నాడు కదా. ఎవరు ఇవ్వాలి? దానికి ఇందిరమ్మ కమిటీలు నిర్ణయిస్తాయట. వీడు చెప్పినోనికి ఆయన టిక్కు కొట్టాలన్నట, సెక్రటరీ కానీ ఎంపీడీఓ కానీ ఎంఆర్ఓ కానీ టిక్కులు పెట్టి ఇవ్వాలి. రేపు పొద్దుగాల నా సర్పంచ్ నా ఎంపీటీసీ గెలిచి కుర్చీ మీద కూర్చున్నాడు అనుకో, రెండవ విడత ఇండ్లు అంటే ఏం చెప్తాడు నా సర్పంచ్? అరే భోషిడికే నువ్వెవర్రా, ఇట్రా ఇక్కడ పెట్టు లిస్టు బిడ్డ అని చెప్తాడు. ఇక్కడ పెట్టు బిడ్డ లిస్టు, నువ్వెవర్రా, నీదెక్కడి కంపెనీ, నేను కదరా ఈ గ్రామానికి నేను ఎమ్మెల్యే, ఈ గ్రామానికి నేను ప్రెసిడెంట్ను, ఈ గ్రామం నాది, ఈ గ్రామ ప్రజలు అందరి ఆమోదంతో ఎన్నికైన వారిని నేను కాబట్టి నేను ఫైనల్ చేస్తాను. నా సర్పంచ్ మాట్లాడతాడు, పేదోనికి ఇల్లు ఇస్తాడు అన్న గుర్తు పెట్టుకోండి. నా సర్పంచ్ పేదోనికి ఇల్లు ఇవ్వగలుగుతాడు. నా ఎంపీటీసీ పోయి రేపు పొద్దున ఎంపీడీఓ ఆఫీసులో కుర్చేసుకొని కూర్చోబెట్టి, ఏ ఎంపీడీఓ సంతకాలు పెట్టే ముందు నాకు పేరు చూపియాలని అడగగలుగుతాడు. ఇగో గిరి జరగాలంటే గ్రామాలల్లా. రేపు గ్రామాలల్లా రేపు ఇల్లు ఇవ్వకపోతే నిలదీసేటోడు ఎవడు? మనమే కదా. రేపు నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయకపోతే ప్రజల తరపున ఉండి కొట్లాడేటోళ్ళు ఎవరు? మనం కదా అన్నటువంటి ఆలోచన నిజంగా మనకుంటది, మనకుండదు. మనం చూసినాం కదా. ఇలా నేను ఒకటే అడుగుతున్నా, అందుకే ప్రతి గ్రామంలో ఖచ్చితంగా ఫ్లెక్స్లు కడతాం. ఇదే ఇల్లంతకుంట సాక్షిగా చెప్తున్నా బిడ్డ, 4 లైన్ల రోడ్డు 83 కోట్లతోని నువ్వు ఎట్లా క్యాన్సల్ చేసినావు? ఆ రోడ్డు తీసుకొని వస్తేనే మా ఊరికి రావాలి, రేపు ఓటు అడగాలని చెప్పేసి బరాబరి బస్ స్టాండ్ సెంటర్ లో బరాబరి కట్టిస్తా బిడ్డ. 4 లైన్లు ఎటుపోయినాయి, మేము తీసుకొస్తాను రోడ్ ఏది బిడ్డ అని ఖచ్చితంగా మేము అడుగుతాం. ఎటుపోయింది ఇల్లంతకుంట స్టేడియం? ఒక్కొక్కడు మీసాలు చూపారు కదా, ఏ స్టేడియం వేపిస్తా క్రికెట్ పోటీలు పెట్టిస్తా ఊరవుతారు అన్నావు కదా, పెద్ద మొగలు లెక్క ఏది అని అడుగుతున్నా నేను. ఇలా హాస్పిటల్ ముచ్చట చెప్తా ఉన్నారు. వాస్తవంగానే మళ్ళీ చెప్తాను, మా ఇల్లంతకుంటలో తెలుసో తెలియదో, ఈ ఇల్లంతకుంటలో 50 పడకల ఆసుపత్రి కానీ ఆయన వేయగలిగితే మళ్ళా దాకా ఇల్లంతకుంట మండలంలో అడిగే పెట్ట ఓటే అడిగిన నేను ఛాలెంజ్ చేసి చెప్తాను పోరీగా మీకు. కానీ ఎక్కడే పైసలు కూడలేదు, ఏం లేదు. మనం తీసుకొచ్చిన దాన్ని ఆగం చేసి ఇయ్యాల దానికి ఏదో ఎలక్షన్, స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయంటే మనం మా పిల్లలందరూ గ్రూపులలో పెట్టిరు, నీ 50 పడకల ఆసుపత్రి ఏది బిడ్డ, రసమైన కట్టిన పల్లె దవాఖాన సొరిలో బిడ్డ, నేను యువతనికి రావాలి, నేను గుంజుతాము, అది కట్టియాలని అడిగితే ఇజ్జత్ పోతుందన్న ఉద్దేశంతో దానికి ఏదో టెండర్ పెట్టుకొచ్చి డ్రామాలు చేస్తున్నారు తప్ప దాని మీద వాళ్ళకి ఆ ప్రేమ లేవు. అది దాన్ని కూడా మనం ప్రశ్నిస్తాం ఖచ్చితంగా, కట్టదాకా కూడా ఎంబడి పడతాం, ఖచ్చితంగా కట్టిస్తాం. నీకు దాని తర్వాత నీకు ఏ పరిణామాలు ఉంటాయో కట్టకపోతే తెలుస్తుంది. నేను ఎందుకు ఇంత ఖచ్చితంగా మీకు మాట్లాడుతున్నా అంటే అన్ని అబద్ధాలు.
ఏది రాదు. ఏమైపోయినాయా? ఏం చేసినా మాట్లాడాడు. నీ అయ్య కట్టినా? మిడ్ మానేరు ఎవరు కట్టిండు? మా నాయన కట్టలేదా? కేసీఆర్ సార్ ఎవరు కట్టినా అంటున్నా. అందగిరి ప్రాజెక్ట్ ఎవరు పూర్తి చేసిరా అని అడుగుతున్నా. రంగనాయక సాగర్ నుంచి మీదికి తీసుకుపోయి కిందికి తీసుకొచ్చి మా దాచారము, పెద్దలింగాపూరు, సిరికొండ, తిరువారిపల్లె, ఓడి మీద పల్లె ఇట్లా పోతే నీళ్ళు ఎవరు ఇచ్చిరని, ఏం చేసిరా అని అడిగేటోనికి అడుగుతున్నా నేను ఇవాళ. మీరు కూడా ఏం మాట్లాడాలని అడుగుతున్నా. ఎవరు తీసుకొచ్చారు నీళ్లు? మొత్తం అంత కాలువ ఆగిపోతే పెద్దలింగాపూరు రైతులంతా లొల్లి పెడితే ఏ పిత్త చూడు అన్నాడు. మరి ఏది? రేపు చూడాలా మీరు ఖచ్చితంగా గ్రామాలలో. బిడ్డ, ఈ డబల్ రోడ్ తీసుకొని ఆ కాలువ తీసుకొని నువ్వు రాబోయే, నువ్వు చేసేది మా ఊళ్ళో అయితే ఏం లేదు. రసమయి అన్ని సంఘాలు కట్టించిండు, రోడ్లు వేసిండు, అంత అయిపోయింది రాబాయ్. ఇవి రెండే మిగిలే, ఇవి రెండే చేసుకొని పట్టుకొని రా అని ఖచ్చితంగా మనం ఎందుకు మాట్లాడాలని నేను అడుగుతున్నాను. ఖచ్చితంగా అడుగుదాం మనం. మనకి ఇవి చేసినాం. నేను విచిత్రమైన పరిస్థితి కనబడతా ఉంటుంది ఒక్కొక్కటి. ఎక్కడన్నా ఒక అంబేద్కర్ సంఘం కంప్లీట్ చేసినా, పూర్తి చేసినా నేను అడుగుతుంది చెప్పండి. ఇలా పల్లె పల్లెకు అంబేద్కర్ సంఘాలు కట్టించింది మనం, పల్లె పల్లెలో అంబేద్కర్ విగ్రహాలు పెట్టించింది మనం. ఆఖరికి మనం పెట్టించిన విగ్రహాన్ని కూడా మనలో రాకుండా చేసినటువంటి కుట్ర జరిగింది కట్కూరులో. నిజంగా చెప్తా ఉన్నా, దానికి డబ్బులు ఇచ్చిన నేను, వాడు ఒక రూపాయి బిల్ల కూడా ఇయ్యలేదు. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈ క్షణం కూడా చెప్తా ఉన్నా, ఒక రూపాయి బిల్ల మనం డబ్బులు ఇస్తే దండలేసిపోయిన దండల కలిసే మనం పెట్టినాం తప్ప మరి అది. నేను ఎందుకు ఈ విషయాన్ని మీకు చెప్తున్నానంటే, ఏది చెయ్యరు వాళ్ళు, ఏది చెయ్యరు. కేవలం ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే కాంగ్రెస్ వల్ల ఎప్పుడన్నా వారి ముఖాలు చూసి ఓట్లేసే పరిస్థితులు ఉన్నాయి. నిజంగా చెప్తా ఉన్నా, ఈ పలానోడు సర్పంచ్గా నిలబెడుతున్నా, ఈ పలానోడు ఎంపీటీసీగా నిలబెడుతున్నా, ఇక ఈయనకు ఓటేస్తారా అనే పరిస్థితి ఇలా వాళ్ళకు ఉన్నది లేదు. కాబట్టి మంచి నీతి గల్లోళ్ళు, నిజాయితీ గల్లోళ్ళు, పేరున్నోళ్ళు, ప్రజల కోసం పనిచేసేటోళ్ళు ఇలా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కాబట్టి ఇక మీరు వస్తారా, మీరు వస్తారా, మీరు వస్తారా అని మన చుట్టూ తిరుగుతున్నాడు. నిజంగా నీ దగ్గరనే కార్యకర్తలు ఉండి పోటీ చేసేటోళ్ళు ఉంటే మా వాళ్ళని ఎందుకు అడుగుతారా భయ్? నేను అడుగుతున్నా ఒకటి సూటిగా, కులం కులం ముచ్చట అంటే నీకు ముఖం లేదు. ఎందుకంటే నీ దగ్గర ముఖం ఉన్నోడు ఎవడు లేడు, దొంగలు ఉన్నారు, పదవులు అనుభవించి పారిపోయిన వాళ్ళు నీ దగ్గర ఉన్నారు కాబట్టి ఇలా వాళ్ళు ఓట్లేయద్దని చెప్పేసి జనం చీత్కరించుకుంటున్నారు. కాబట్టి ఇలా నీతి గల నిజాయితీ గల నా కార్యకర్తల మీద పడి, ఊర్లలో పడి ఇక అడుగుతా ఉన్నాడు, ప్రలోభ పెడతా ఉన్నాడు, బెదిరిస్తా ఉన్నాడు ఒక్కొక్కలను. కానీ ఏ బెదిరింపులకి, ఏ ప్రలోభాలకు లొంగకుండా ఇలా మీరు ఇంతమంది నిలబడ్డారంటే ఇంతకన్నా గొప్ప విషయం ఇంకా ఏముంటది గ్రామాలలో అని నేను అడుగుతా ఉన్నా. చాలా అద్భుతంగా ఉన్నా మనం. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, పోయిన వాళ్ళ గురించి మీరు ఆలోచించకండి, పోయిన వాళ్ళ గురించి ఆలోచించకండి. మెరుగ నుండి ఏం చేద్దాం, ఏరేస్తా ఉంటాం. దయచేసి నేను కూడా, నాది కూడా కొన్ని పొరపాట్లు జరిగినాయి. ఎందుకంటే నేను చాలా మెత్తగా ఉంటా, మనుషులను విపరీతంగా ప్రేమిస్తా, బాగా అభిమానిస్తా. వాడు తలకాయ కోసుకొని సంచులు వేసుకోపోయేదాకా కూడా నాకు మొండ ఇంకా వాంతిగా చూస్తుంటారు. నాకు కుట్రలు, కుతంత్రాలు, రాజకీయాలు నాకు తెలివై. ఎవరికైనా మాట ఇస్తే ఆ మాట నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేస్తా, వాని కోసం ఎంత దూరమైన కొట్లాడతా. అట్లాంటి పరిస్థితిలో కూడా పాపం నిజంగా చెప్తున్నా, ఈ సభ ముఖంగా వేణుని నేను హృదయపూర్వకంగా క్షమించమని అడుగుతున్నా సిద్ధం వేణు, ఈ రోజు చెప్తా ఉన్నా. ఎందుకనంటే ఒక్కరి కోసం చాలా బాధ అనిపిస్తా ఉన్నది. అన్నా నీకు తెలియదు, అన్నా నీకు తెలియదు, వాళ్ళు మాట మీద ఉండేటోళ్ళు కాదు, పార్టీ మీద మమకారంతో వచ్చిన వాళ్ళు కాదన్నా, పదవుల కోసం వచ్చిన వాళ్ళు, ప్రలోభాల కోసం వచ్చిన వాళ్ళు నిలబడలేరు అని అంటే, నిలబడకపోయినా పర్వాలేదు తమ్ముడా, నేను మాట ఇచ్చిన నా మాట నిలబెట్ట అంటే ఎగిరి వారగలేసి ఇద్దరు ఎంపీటీసీలను తీసుకొచ్చి నా ఇంటికాడ అప్పచెప్పి పోతే ఇక మీకు ఏం జరిగిందో మీ అందరికి తెలుసు. నాకు ఎవరి మీద అనాలని లేదు, అయినా నేను నమ్మినా అని చెప్పి నన్ను క్షమించమని అడుగుతా ఉన్నాను. నేను అది దానికోసం నేను అడుగుతా ఉన్నా. అంటే ఇట్లాంటి వాళ్ళు ఒక్కరు కాదు, మస్తు మంది ఉన్నారు. ఇక నాకు నేను ఎందుకంటే ఆర్టిస్ట్ వచ్చి నేను బాగా విపరీతంగా నేను నిజంగా చెప్తా ఉన్నా, నాకు ఎమ్మెల్యే పోయినా పెద్దగా నేను ఏమనుకోను, మళ్ళా వస్తా. ఎందుకంటే రసమయి బాలకినాడు పైన లేచి వస్తా, రేపు మంత్రిగా మళ్ళా నిలబడి మీ ముంగట మాట్లాడకుంటే మీరు చూడరు. ఇక నీకు అది కూడా చెప్తా. రేపు మళ్ళా ఇల్లంతకుంటకు చాలా మంది ఏమనుకుంటారు అంటే డీలిమిటేషన్స్ అవుతుంది, అన్న పోతాడు కానీ ఇదొకటి పుకారు చేస్తుడు అంటే అన్న పోతాడు కానీ వాడు ఈయనే ఉంటాడా? నేను అడుగుతా ఉన్నా, నేను డీలిమిటేషన్ అయితే అన్న పోతాడు కానీ వాడు ఉంటాడా అంటున్నా. కానీ అక్క ఇదొక్కటి కాదురా బిడ్డ, నీకు రిజర్వేషన్ అంటేనే నీకు నువ్వు ఉంటావు, లేకుంటే నీకు సీటు కూడా ఉన్నది కానీ రిజర్వేషన్ రాకపోయినా rasamayi balakishan కానీ కులం ఉన్నదా? rasamayi balakishan, rasamayi balakishan legend, rasamayi balakishan పాట కులం ఉందా? రసమయి పాటకు ఒక ప్రాంతం ఉన్నదా? రసమయి అంటే ఒక లెజెండ్. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ నిలబెట్టి నేను గెలిచి రాకపోతే నీ నేను కుంకురేలకు రాస్తా. మీరు అది కూడా చెప్తున్నారు. అదే కాదు ఒకసారి నమ్మినా కానీ రసమయి అనేటోడు అంత ఈజీ మనిషి అయ్యింది. నేను మీ అందరికీ నేను దయచేసి మీకు ఏం చెప్తున్నా అంటే, మీలో కూడా దయచేసి ఇప్పుడు ఇంతసేపు నేను చెప్పినా జనరల్ ఎలక్షన్లలో నిజంగా చెప్తున్నానా, మనం కొంత ఎఫర్ట్ పెట్టాల్సినంత పెట్టలేదు. ఎప్పుడు మనకి ఎప్పుడు సోయింది ఎక్కువ వచ్చినాం, టక్కన ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మనకన్నా ఒక 1000 1400 వరకు ఎక్కువ వచ్చినాయి. అబ్బా పోతీవ్రా నాయన కింద పడతామని మళ్ళీ ఎంపీ ఎలక్షన్ల వరకు మీరు అందరూ మేల్కొని చలో చూసుకుందామని అంటే వాడు మూడో స్థానానికి వెళ్ళిండు, మనం ముందరికి వచ్చి నిలబడ్డాం. మనం మళ్ళా బదులు తెచ్చుకొని మళ్ళా ఎంపీ ఎలక్షన్లలో వాళ్ళకన్నా ముందు నిలబడ్డాం. మనం వెంటనే తొక్కి పడేసినాం వెనకకు. మళ్ళీ ఇవాళ ఆ ఆలోచనలన్నీ మనం చేసుకోవాలి దయచేసి. ఇందాక ఏమంటారంటే, ఇందాక భిక్షపతి ఒక మాట అన్నాడు, అప్పుడు నాకు తెలియదు అన్న, నేను కొత్తగా వచ్చిన నాకు మనసులే తెలియదు అప్పుడు నువ్వు అన్నప్పుడు. నేను అయితే ఒక విషయం ఏంటంటే, మీరు అందరూ ఏమనుకుంటారంటే అన్న ఎవరికి ఇద్దరు ఏమో టికెట్ ఇచ్చేస్తారేమో టికెట్ అని మీరు అనుకుంటారు. నేను టికెట్ ఇచ్చేది లేదు. ఇవాళ మొత్తం ఏ ఊరి ఎంపీటీసీ పరిధిలో వాళ్ళే ఉంటారు. ఎంటీ తెల్ల పేపర్ మీద సంతకం పెట్టయితే మీరే ఇచ్చుకోరు నాయన, మళ్ళీ నా మీద బదనామే ఉండద్దు. అబ్బా అన్న నేను గీలగీయమంటే గీలగిచ్చిండు, అందుకే వాడు ఓడిపోయినా నా మీద బదనాం పెడతారా? లేదన్న లేదు, ఛాయిస్ లేదు, నేను 100% చెప్తా ఉన్నా. అందుకని ఇక్కడ గుప్తరు పెట్టినా ఇగో ఈ పెద్ద మనుషులు అందరూ ఉంటారు, ఎంపీటీసీ పరిధిలో మీరు కూర్చుంటారు, నేను సంతకం పెట్టాడా పెట్టా మీరు ఎవరైనా పేరు రాసుకోరు. మీరే ఆ రిజర్వేషన్ అనుకూలంగా అన్నా మేము ఫలానా వాళ్ళు పెట్టుకుంటామంటే మీ దండం పెట్టా మీరే పెట్టుకోరు. మళ్ళీ కూడా చెప్తా ఉన్నా, ఏదో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు నా కోసం చాలా కష్టపడ్డారు, నేను ప్రామిస్ చెప్తా ఉన్నా. మీ పనులు వదులుకొని ఇవాళ ఒక లేబర్ వచ్చి ఇవాళ వరి నాటేస్తా ఉంటే దున్నాలంటే 1000 రూపాయలు ఇవ్వాలన్నా, కానీ ఆ 1000 రూపాయలు కూలి పెట్టుకుని అయినా ఇక్కడికి మీరు నడిచి వచ్చింది చూడు, 100% 100% దయచేసి మీకు కూడా పనిచేసే అవకాశం నాకు కూడా ఇవ్వాలి కదా. నేను మీ మీదనే పెడతా ఉన్నా. మన గెలుపు అనేది చాలా ఇంపార్టెంట్. మళ్ళా మళ్ళా నేను చెప్తా ఉన్నా, దయచేసి. వాడు చాలా మళ్ళీ అబద్ధాలతో ఏం చెప్తారంటే, మీరు మాకు వెయ్యండి, మాది అధికార పార్టీ, మేము గెలిస్తేనే మీకు ఎంత. వాడు గెలిస్తే దయచేసి చెప్తా ఉన్నా, ఏ ఒక్కటి కూడా ఊరాల పనికి జరగకపోగా ఒక్కసారి కూడా వాళ్ళ పల్లెలకు వచ్చే పరిస్థితి కూడా ఉండదు. ప్రజలకు మనం అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ప్రజలు మనం నమ్ముకున్నారు. ఇలా అక్కడికి వచ్చి కేటీఆర్ అని పంపించుడు, కేసీఆర్ మీద కోపంతోని గా సంటి పిల్లల మీద కూడా, గా పసిమొగ్గల మీద కూడా ఇలా ఆయన కక్ష తీర్చుకుంటా ఉంటే ఎంత ఆనందపడ్డారు సార్. మళ్ళా మీరు వచ్చిర్రు, మా పసిపిల్లల ముఖాల్లో నవ్వు కనబడుతున్నారు సార్ అని చెప్పేసి కేసీఆర్ కిట్ తీసుకొని పోతా ఉంటే నిజంగా ఎంత ఆనందం వేసింది. వాళ్ళకు ఒక భరోసా, ఇలా మనం వస్తే ఇవన్నీ వస్తాయి అన్నటువంటి ఒక భరోసా ఉన్నది. అందుకే నేను ఏం చెప్తున్నా, దయచేసి ఇక నుంచి ఒకరి మీద ఉన్నాయి, ఒకరి మీద ఉన్నాయి అన్ని బంద్ చేసుకుందామన్న. ఉంటాయి సహజంగానే ప్రతి పార్టీలో ఉంటే, అందులో కూడా నాలుగైదు గ్రూపులు ఉన్నాయి, మనం ఏం దాని గురించి పెద్దగా ప్రతి దానిలో ఉంటాయి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇలా అందరూ మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా మనం ఐక్యంగా ఉండాలి, మనం ఐక్యంగా ఉండాలి అన్నటువంటి ఒక ఆలోచన చేసినారు. రేపు కలిసి వస్తుంది. ఎస్సీ అయితే ఎవరిని పెట్టుకుందాం, బీసీ అయితే ఎవరిని పెట్టుకుందాం, రేపు జనరల్ సీట్ అయితే ఎవరిని పెట్టుకుందాం, రేపు సెస్సులు ఎవరిని పెట్టుకుందాం, సింగిల్ విండోలు ఎవరు పెట్టుకుందాం. మనకు చాలా పదవులు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూర్చొని మాట్లాడుకోగలిగితే మనకు ఓటేనోడు ఉంటాడే. రేపు గౌండ్లకు మీటింగ్ నేను మన తిరుపతి అన్న మాట్లాడితే ఒకటే అన్న, అయ్యో ఇవన్నీ నాకు వద్దు తిరుపతి అన్న, ఊరూరికి ముదిరాజు సంఘాలకు పైసలు ఇచ్చిన నేను. ప్రతి ఊర్లో ముదిరాజు సంఘాలకు పైసలు ఇచ్చిన, పెద్దమ్మ గుళ్ళకు సహాయపడ్డా. రేపు మొత్తం ముదిరాజు సంఘాలు పోయి కూర్చోపోరి బాబు, మేము ఇయ్యలేదా, ఈ బిల్డింగ్ మేమే ఇచ్చినాం, మాకు కాకుంటే మీరు ఎవరికైతే వాడు ఒక్క రూపాయి కూడా మీకు ఇస్తే మీరు అటే ఇవ్వాలి. ఆయన అంటే, ఓ కొడుకా, సిరివేడి పీకింది, షాపులేడి పీకింది, మేమే బతకబోతున్నాం బిడ్డ, నా కొడుకు పీకిడు మన బొమ్మాయికి అని చెప్తున్నాడు ఆయన. ఇలా అట్లాంటి వాళ్ళ కులాల్లో మనం ఎందుకు మాట్లాడొద్దు? మన గౌరవ సంఘంలో మనం ఇచ్చిన సంఘాలలో మనం ఎందుకు కూర్చోవద్దు? మన మహిళా అక్కల దగ్గర మనం ఎందుకు మాట్లాడొద్దు? మన అంబేద్కర్ సంఘాల దగ్గర మనం ఎందుకు మీటింగ్ పెట్టొద్దు? ఏం చేసిండు, ఏం చేసిండు రసమయి దళితులకు అని నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, 10 కోట్ల రూపాయలు ఇచ్చిన దళిత బంధు, 10 crores, 10 కోట్లు ఇచ్చినమే మనం 100 మందికి. నువ్వు 10 పైసలు ఇచ్చినావా? 12 లక్షల రూపాయలు ఇస్తా అన్నాడు, మనం 10 లక్షలు ఇస్తా అంటే ఇచ్చిండా? 2500 ఇస్తా అన్నాడు, మహిళలకు ఇచ్చిండా? పిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? మరి వాడు మన గురించి మాట్లాడతాడు. 100% మనం ఇచ్చినాం, ఓ 100 కుటుంబాలకు ఓ 10-10 లక్షలు 10 కోట్లు ఇచ్చినాం. రేపు గెలిస్తే ఇంకో 100 కుటుంబాలు బాగుపడుతుండొచ్చు. అందరికి మనం కూడా అడగచ్చు, అందరికి ఒకటేసారి సాధ్యం కాదు కదా. మరి వాడు కూడా అన్నాడు కదా, అందరికి ఇల్లు లేని వాళ్ళు అందరికి ఇల్లు ఇస్తా అని గ్రామ పంచాయతీ చదివించిండు కదా. మరి ఇప్పుడు 20 ఇస్తా, తర్వాత 30 ఇస్తా, నువ్వు ఎట్లా చెప్తున్నావు? మరి మేము దళిత బంధు ఇచ్చినప్పుడు ఊరికి 5-10 అని మమ్మల్ని చెప్పినావు కదా, మరి ఇల్లు అన్ని నువ్వెందుకు ఇయ్యలేదని నేను అడుగుతున్నాను నేను దయచేసి. ఆయన ఇచ్చిన ఏంటంటే మన ఊరికి మీకు మీరు ఆశ్చర్యపోతా ఉంటారు. ఆయనకు వచ్చిన తోక 22,000 ఇల్లు 2500 అన్నాడు. 2500ల 50,000 అప్లికేషన్లు వచ్చినాయి. మన దగ్గర 12,000 మంది దరఖాస్తు చేసుకున్నారు ఇళ్ల కోసం. 12,000 మంది ఇళ్ళ తగ్గుంటారు. మరి ఏవి రేపు అదే చెప్దాం, ఇల్లు వచ్చినోడు అదే ఇది, ఇల్లు రానోడు ఇటే ఇది, తులం బంగారం ఇచ్చినోడు అదే ఇది, రానోడు ఇటే ఇది, 4000 అదే ఇది, 4000 రాకుంటే ఇటే ఇది, 15,000 అయితే ఇటే ఇది, లేకుంటే ఇదే ఇది, లేకుంటే రైతు బీమా 5 లక్షలు అది కూడా కట్టలే అన్న, చచ్చిపోతే పైసలు లేవే అన్న, రైతు బీమా అది కూడా లేదు, అది వస్తే అదే ఇది, లేకుంటే ఇదే ఇది, అన్ని అదే ఇచ్చిననుకో మేము కూడా అదే చేస్తాం రా భయ్, ఇలా సపరేట్ పోతుంది అని కూడా మనకి ఏ కులం కులం ముచ్చట. అవే నాగరాజు అన్న సింపుల్ ముచ్చట, అన్ని అంటే అటు ఏది రాకపోతే ఇటు ఏదో తెచ్చుకోరు అని చెప్పేసి రేపు నడి బజార్లో చౌరస్తాలో నిలబడితే కాంగ్రెస్ వాడు ఊర్లో అడుగు పెడతా అడే కొడుకులు. నేను అడుగుతా ఉన్నా దయచేసి, దేనికోసం వస్తావు బిడ్డ, ఏం చేసిన వచ్చినావు బిడ్డ? ఇలా బిక్కబాబు మా వాళ్ళు ఇలా ముసురు పడతా ఉంటే సంతోషపడుతున్నారు. రేపు 4 రోజుల తర్వాత ఎండ కొడితే బిక్కబాబు గుండె పగిలిపోతుంది. ఇక్కడ బిక్కబాబు గుండె పగిలిపోతుంది. ఎర్రని ఎండలో జంగారెడ్డిపల్లి వాళ్ళకు దండం పెట్టుకొని మత్తడి కింద బాంబు పెట్టి పేర్చి బిక్కవాళ్ళకు నీళ్ళంతే బతికినాయి కదనే నా నరసక్కపల్లి ఇవన్నీ కూడా. దీని మీద వస్తే జోహర్పేట, మా లైకన్పేట, మంతడుపుల ఇలా ఎంత బాధాకరం నరసన్న నేను మీకు దయచేసి చెప్తా ఉన్నా. ఇంతకన్నా మన ప్రజలకు అన్యాయం చేసిన వాళ్ళం అయితే మన 153 కోట్ల రూపాయలు పెట్టి దయచేసి ఈ ప్రాజెక్ట్ లో ప్రాజెక్ట్ కింద గ్రామాలు ఉన్నాయి, బల్లపట్ల ఉన్నది, ఇన్ని గ్రామాలు ఉన్నాయి. ఇలా ఇగో వల్లంపట్ల, కృష్ణరావుపల్లి, గూడెపల్లి, ఒగులాపూరు, ఇలా ఇవన్నిటి కూడా పల్లి ఇట్లున్నారు సార్. ఆనంగా కనబడుతున్నారు సార్ కట్ట అంటే అప్పటికి ప్రాజెక్ట్ అయిపోతా ఉన్నది. ఆనంగా కట్ట కనబడుతా ఉన్నది, కట్ట కింద భూములు పోయినాయి, కానీ కట్ట కింద ఉన్నోడు కన్నీళ్లు పెడుతున్నాడు సార్. దయచేసి వారికి న్యాయం చేయాలంటే 153 కోట్లతో లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చి బాయిలు ఒప్పిస్తే ఆ ఉన్న బాయిలు కూడా పూర్తి చేయలేనటువంటి అసమర్థుడు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మన గురించి మాట్లాడతాడు బిడ్డ. రేపు మా ఊరికి ఎట్లా వస్తామని చెప్పేసి మీరు ఖచ్చితంగా మీరు ఫ్లెక్స్లు పెట్టాలి, లడాయి చేయాలి. మనం ఎట్లా పోతుందన్న బాయి 153 కోట్లు తీసుకొచ్చి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాల్సినటువంటి బావి గురించి మాట్లాడకపోతే ఇక మనకి ఎవరు మాట్లాడతారని చెప్తాం. ఇది తీసుకురా, కొత్త ఏం తీసుకురా బాయ్, మా ఉన్నది కంప్లీట్ కొంత లిఫ్ట్ తీసుకురా. ఇక్కడ కొన్ని కాలువలు మిగిలిపోయినాయి, జరిగి కాలువలు తవ్వి మాకు చాలు, నీ దండ పెడతా ఏం వద్దు అనే పరిస్థితి లేదు. ఏ ఒక్కటి కూడా చేయలేదు. ఎవడు పడితే వాడు ప్రెస్ మీట్లు పెట్టాలి, రసమైన తిట్టాలి, ప్రెస్ మీట్లు పెట్టాలి. మరి తిట్టేటోడు అంతా ఎవడు రోజు వచ్చి మన దగ్గర ఉన్నది. విచిత్రం అనిపిస్తా ఉన్నది నాకు. అంటే దయచేసి చెప్తా ఉన్నా, వాళ్ళ స్థాయి కంటే నేను 100% చెప్తున్నా ఇలా. కాబట్టి ఎవరు నిరాశ నిస్పృహ పడాల్సినటువంటి అవసరం లేదు. నేను 100% చెప్తున్నా. మొత్తం మన సర్వే చేయించండి కేటీఆర్ అన్న, హరీష్ అన్న పార్టీ నుంచి సర్వే చేస్తే 6 మండలాల జడ్పీటీసీలను, 6 ఎంపీపీలను మనమే గెలవబోతున్నాం. బ్రహ్మాండమైనటువంటి సర్వే రిపోర్ట్ కూడా వచ్చింది. అలా ఇల్లంతకుంటలో భారీ మెజార్టీతో రేపు జెడ్పీటీసీ ఎంపీపీ మనం గెలవబోతున్నాం. దయచేసి ఏదైనా ఓడగొట్టుకోకరా మీ దగ్గర, నేనైతే ఏం చేయలేదు. మనమైతే ఇప్పుడు గెలవడానికి మంచిగా ఉన్నాం. ఒకరినొకరు గుంజుకొని అన్న ఆయన ఉండద్దు, ఈయనే ఈయన ఉండద్దు, ఆయనే అనే పరిస్థితి లేకుండా మనం ఐక్యంగా ఉంటే బ్రహ్మాండం. నేను 100% చెప్తాను, ఒక్క ముఖం చెప్పే జెడ్పీటీసీ అంత ఎవరు నిలబడతారు అదే చెప్పుకో ముఖం.
ఈ పలానాడు అని చెప్పి ఇక మా వాళ్ళు పోటీ పడుతున్నారు అన్న, నేనే నేనే మళ్ళీ అటు ఇటు చేయకండి ఇంతమంది. ఇక అక్కడ ఒక్కడి ముఖం చెప్పే ఈ పలానాడు అయితే చూస్తారా ఉన్నారా ఎవడన్నా? ఈ పలానాడు ఎంపీటీసీ మా ఊర్లో ఇక గిడి చెప్తాడనేది ఉన్నా అదే నీ కథ పాడుగాను.
లేకనే కదా మనోళ్ళని బతిలాడి తీసుకుపోతారు.
నేను అందుకే ఇక మనోళ్ళు కూడా అన్న మన లెక్కదే మనలో భర్త పడతావా వీడు నిన్న దాకా అన్న దగ్గర ఉండి బాగా బలిసికి అత్తరని మీరు సంగతి చెప్తాను రెడీ ఉన్నారు. అక్కడ కూడా రెడీగా ఉన్నారు, వాళ్ళు కూడా రెడీ ఉన్నారు. కాబట్టి మనం మంచిగా ఉన్నాం, దయచేసి మంచిగా మాట్లాడుకుని. నేను ఒకటే మీ రిక్వెస్ట్, రేపటి నుంచి గ్రామాలలో మీరు మీటింగ్ పెట్టుకోవాలి రవాణా. దయచేసి ఇవాళ మనకేం ఇబ్బంది ఏం లేదు. కొన్ని గ్రామాల నుంచి మీరు ఫీల్ అవుతున్నారు నాకు తెలుసు. నేను 100% చెప్తా ఉన్నా, తిప్పాపూర్ ఎప్పటిలాగానే అత్యధిక మెజారిటీతోని తిప్పాపూర్ మనకు నిలబడుతుంది. తిప్పాపూర్ అంటే ఉద్యమానికి గుండెకాయ లాంటి ఊరు కాబట్టి వాళ్ళందరూ కూడా ఎవ్వరు, మేము చాలా మంది అన్నట్టు అన్న నిన్న ఆయన పోయిండు, మొన్న ఈయన పోయిండు, పీకుతారే పీకుతారు. పీకడం గురించి ఆలోచిస్తామా, ఉండేటోని గురించి ఆలోచిస్తామా? దయచేసి నీతి గల్లోడు, నిజాయితీ గల్లోడు వీరుడు అంటే నిలబడతాడు. ప్రలోభాలకు ఆశపడేటోడు పారిపోతా ఉంటారు. వాళ్ళ గురించి అవసరం. అసలు 100 మందిని తయారు చేస్తాం, 100 మంది లీడర్లు మనం తయారు చేస్తాం తప్ప వాడు మనలాంటి తయారు చేసే పని మనం తయారు చేసే లీడర్స్ కదా. ఎంత మందిని తయారు చేయగలుగుతాం మనం? మన ఒక కర్మాగారం. ఇలా మాట్లాడమంటే మైక్ ఇస్తే నీ యొక్క ఇక దాతీయాల దాకా ఒక మైక్ ఇస్తలేరే. ఇలా ఎక్కడన్నా ఉంటారు ఇట్లా మాట్లాడారు. ఇది తెలంగాణ అంటే మన బీఆర్ఎస్ పార్టీ ఒక కర్మాగారం ఇది. దయచేసి కాబట్టి నేను అందరికీ చెప్తా ఉన్నా, అన్ని గ్రామాలలో మనం గెలుస్తున్నాం. దయచేసి నేను కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి, ఎవరు పట్టించుకోవద్దు. నాకేముంటదన్నా, మీరందరూ బాగుంటే బ్రహ్మాండంగా ఉంటామన్నట్టు ఆలోచన తప్ప ఏ ఒక్కరిని పోగొట్టుకోవాలనో మీకు కొన్ని ఉంటాయి, తప్పు లేదు. ఆయన వస్తే నా పరిస్థితి ఏంది అన్నటోడు ముందడికి పోలేడు అనుకో. ఆయన వచ్చినా పర్వాలేదు, తొక్కి పెట్టి ముంగడికి పోతా అన్నటోడే నిలబడతాడు, తలబడతాడు, గెలుస్తాడు. అంటే తొక్కి పెట్టి వేరే ఉద్దేశాలు కాదు, అవకాశాలు అనేటివి వస్తాయి. దయచేసి అవకాశాలు అనేటివి ఒక దానిలో పోయినా ఒక దానిలో మనకు తప్పకుండా మనకు వస్తాయి. నేను అన్నీ చెప్తా, రేపు ఇల్లంతకుంటలో కూడా ఇదే చర్చ పెడదాం. ఇల్లంతకుంటలో ఎవరు కట్టినా మహిళ బిల్డింగ్ 2 అంతరాలు వేసి ఇచ్చిన ఎవరు కట్టిరు? మనమే కదా. మరి ఎంఆర్ఓ ఆఫీస్ ఎవరు కట్టిరు? మనమే కదా. కస్తూరి మీద ఎవరు కట్టిరు? మనమే కదా. మరి ఐకాన్పేట మోడల్ స్కూల్ ఎవరు కంప్లీట్ చేసారు? మనమే కదా. అసలు మనం చెయ్యదు ఏదన్నా ఉన్నదా చెప్తున్నారు దయచేసి. బస్ స్టాండ్ రోడ్ అంతా డబల్ రోడ్ ఎవరు తీసుకొచ్చిండు? ఇవన్నీ ఎవరు వేసినా మనం? నేను ఏమంటున్నా అంటే, నేను మీకు ఎందుకు మనం చెప్పుకోలేకపోతున్నాం అన్న దానికి నేను ఇంతసేపు ముచ్చట పెట్టినా మీతో. దయచేసి వేరే ఉద్దేశాలు కాదు. మీరే కదా నన్ను అన్న మా కులానికి ఇయ్యే సంఘం ఇయ్యే సంఘం ఇయ్యే మా వాళ్ళని నలుగురు తోలుకొని తిరిగి పైసలు పెట్టి కంప్లీట్ చేస్తే మనం ఇప్పుడు పరిస్థితి మనం కూడా అడగాల్సినటువంటి అవసరం ఉన్నదన్న విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. దయచేసి మనం బ్రహ్మాండంగా ఇదే దాంతో రేపటి నుంచే మళ్ళీ వీళ్ళందరూ వస్తారు, మళ్ళా మన పార్టీ అధ్యక్షుడు వస్తాడు, శ్రీనివాస్ గుప్తా. మీకు ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గుప్తా గురించి మీకు తెలియాలి. ఆయన పెళ్ళైనా రెండవ రోజు జైలుకు పోయిండు తెలంగాణ ఉద్యమం కోసం. అందరు మరివెళ్ళి అయితే అత్తగారింటికి పోతారు, ఈయన చక్కగా జైలుకి పోయిండు, ఈ అత్తగారింటికి పోయిండు.
ఆ రోజు రాస్తా రోకోకు పిలిపిస్తే సడాక్ మీద ధర్నా చేస్తే మన అప్పటి నుంచి పాపం ఎలాంటి అవకాశం రాకపోయినా పర్లేదన్న మన పార్టీ వచ్చింది. ఇలా ప్రజలు బతురు, ఇలా మా బెజ్జంకోలు కూడా అంటారు అన్న గోదావరి నీళ్లు మా ఊరికి వస్తామని అనుకున్నామే. గోదావరి నీళ్ళు అనేది ఇలా సీసాలు తీసుకొచ్చి నెత్తి మీద చల్లుకుంటుంటే ఇలా అక్కడి నుంచి గోదావరి నీళ్ళు మా వాటి మా బర్రెలు అడుగుతున్నామే కానీ తీసుకొచ్చి ఇంతకన్నా ఏం కావాలన్న నాకు అని చెప్తా ఉన్నారు. ఇలా ఆ రోడ్డు కూడా నర్మలే ఆపిండు, ఈ రోడ్డు నాకు ఒక్క రోడ్డు లేదు, ఓ లొల్లి లేదు, మన్ను లేదు, మసాలా లేదు, ఏది లేదు. దయచేసి నేను కాబట్టి అన్ని గ్రామాలలో మనమే అభివృద్ధి చేసుకున్నాం, మనమే బ్రహ్మాండంగా చేసుకున్నాం. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మనలో మాత్రం మన ఐక్యత మన బలం. మన ఐక్యత లోపించిన రోజున మనం గెలవలేం. దయచేసి నేను మళ్ళీ చెప్తున్నా గ్రామాలలో అన్న, నేను మా కొమరన్న చెప్తున్నా, మల్లన్న చెప్తున్నా, భోగులాపూర్లో కూడా బ్రహ్మాండంగా ఉన్నా. నేను ఒక ఊరని అంటలేను, కొన్ని ఊర్లో మనం ఏం చిన్నపోవాల్సినటువంటి అవసరం లేదు. మన చిన్న చిన్న ఏదైతే గ్రామాలలో చిన్న చిన్న ఇప్పుడు ఏంటంటే 35, 27కు 35 గ్రామ పంచాయతీలు అయినాయి. అయితే అలాగే బోటిమీదపల్లి గ్రామ పంచాయతీ దాసారం దగ్గర మీరు చెప్పురి, వాళ్ళకు రోడ్డు తీసుకొచ్చిన ఆనంగా డాంబర్ రోడ్డు వేసి ఇది అవుతాదే అన్నారు. కావాలన్నా అన్నా మాది మాకు కావాలి అన్నాడు, మీది మీకే కావాలని చెప్పేసి తీసుకొచ్చి అప్పచెప్పిన. ఇలా ఎన్ని పల్లెలు గ్రామ పంచాయతీలు అయినాయి. ఇలా ఇన్ని మనమే కదా చేసింది. మరి వాళ్ళు ఏ ఒకటన్నా చేసిరా ఇలా మీరు చెప్పండి. కాబట్టి ఏం చెయ్యనోడు ఎగిరి ఎగిరి దుంకుతా ఉంటే ఇన్ని చేసినా ఉండి మనం మౌనంగా ఎందుకు ఉండాలని నేను ఆలోచిస్తా ఉన్నా. దయచేసి నేను మన అన్నిట్లలో మీరు ట్రాక్టర్లకు దానికో దీనికో ఏది భయపడాల్సిన అవసరం లేదు. నేను ఎక్కడ కూడా లేను, మీకు చాలా దగ్గరలో ఉన్నాను. నేను గుండారం తప్ప ఇడిచిపెట్టి పోతున్నాను. నేను ఎంతమంది వచ్చి కలుస్తూనే ఉంటాను. మీరు అనుకుంటున్నాను చాలా మందితో మాట్లాడతాను, నేను మస్తు మందికి ఫోన్ చేస్తా, ఎవరు పడితే వాళ్ళు వస్తూనే ఉంటారు, కలుస్తూనే ఉంటారు. నేను గుండారంలో ఉంటున్నా, బ్రహ్మాండమైన వ్యవసాయం చేసుకుంటా ఉంటున్నా. మీకు అది కూడా చెప్తున్నా, మీ ఎమ్మెల్యే అంటాడు అడ్డమైన పనులు చేసి బతకడు, వ్యవసాయం చేసుకుంటున్నా, బ్రహ్మాండమైన వ్యవసాయం చేస్తున్నా. ఇలా 5 ఎకరాల బీరతోట పండించేటోడు ఉన్నాడు, నేను తప్ప. అరే నీకు మరి కుదరదులే చెప్తున్నా, పొద్దుగాలేసి నేను ట్రాక్టర్ దున్నుకుంటాను, నేను మాత్రం నేర్చుకున్నా, నేను నేర్చుకున్నా. ఎందుకంటే నేను కూడా నాకు పని చేసుకోవాలి కదా, మంచి అమ్మడాల దాకా పని చేసుకుంటున్నా, అమ్మడాల తర్వాత కార్యకర్తలు కలుతున్నా, మళ్ళీ మధ్యాహ్నం తిన్న తర్వాత ఎవరైనా పిలిస్తే పోతా ఉన్నా, పని చేసుకుంటా ఉంటా. నేను మళ్ళీ మీకు చెప్తా ఉన్నాను, నేను దయచేసి నేను పని చేసుకుని బతికే బిడ్డను. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, మీ గెలుపు నాకు సంతోషాన్ని ఇస్తుంది అన్న. నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఎమ్మెల్యే కాదు, మీరు గెలిస్తే మీరే నా ఎమ్మెల్యేలు, మీరే నా వాళ్ళు. కాబట్టి మీ గెలుపు కోసం మళ్ళీ చెప్తా ఉన్నా, అన్న మావాడు మంచోడు ఉన్నాడే, వీడైతే గెలుస్తాడు కానీ మా దగ్గర పైసలు లేవే అని అనుకున్నారు అనుకో, పైసలు పెట్టేనే గెలిపిస్తా. మీకు అది కూడా చెప్తాను, మీకు కూడా అట్లాంటి సహాయ సహకారాలు కూడా నేను అందిస్తా. ఎప్పుడు మీరందరూ కలిసి ఒక నిలబెట్టుకున్నప్పుడే, మళ్ళీ నాలుగు నిలబెట్టి నలుగురికి ఏమంటే ఉన్న 45 4 వచ్చింది అనుకో, అది ఎక్కువ కూడా అవుతుంది, ముక్క క్వార్టర్ అవుతుంది అప్పుడు ఫుల్. నేనైతే అట్లా చెయ్య, నేనైతే అట్లా చెయ్య. కాబట్టి మనం అందరం కూడా ఉండాలి. అమ్మ మా కళావతమ్మ కానీ ఎల్లక్క కానీ తప్పకుండా తల్లి, ఎందుకంటే మహిళా రిజర్వేషన్ చాలా ఉంటాయి. కలిసి వచ్చే దగ్గర 100కు 100% మిమ్మల్ని కూడా మేము దృష్టిలో పెట్టుకుంటాం. ఇప్పుడు అందరికీ బీఆర్ఎస్ ఫ్యామిలీ గ్రూప్ ఉన్నది. ఇక వ్యక్తిగతంగా ఫోన్ చేయలేనని బంద్ చేయలేని ఆ గ్రూప్ లో చూసుకొని ఎవరన్నా నంబర్ లేకపోతే మన నర్సన్నకు పంపించండి. ఆ నంబర్లను ఆ గ్రూప్ లో యాడ్ చేస్తాడు. బీఆర్ఎస్ ఇల్లంతకుంట ఫ్యామిలీ అని పెట్టుకున్నాం దానికి. బీఆర్ఎస్ ఫ్యామిలీ మెంబర్స్ ఇల్లంతకుంట అని పెట్టుకున్నాం. ఎవరన్నా నంబర్ మిస్ అయితే ఇది పెట్టండి, ఇందులోనే చూడండి, దయచేసి ఇందులోనే చూడండి. ఎందుకంటే ఇలా వస్తే కానీ ప్రతి వాళ్ళకు మనం హడావిడిలో ఒక్కొక్కసారి ఫోన్ చేసి మర్చిపోతా ఉండొచ్చు. దానికి మన మనసులో పెట్టుకోవడం నన్ను విలువలేదు కదా అని ఆలోచన కూడా ఏం చేయొద్దు. ప్రజల కొంచెం తిప్పలు పడదాం ఈసారి కొన్ని గ్రామాలలో. నాకు కూడా ఐడియా ఉన్నాయి, అన్ని గ్రామాలలో అందరు కూడా నా మనసులో ఉన్నారు. కాబట్టి తప్పకుండా నేను జవారిపేట కూడా నేను మళ్ళీ చెప్తున్నా, 100 శాతమే బ్రహ్మాండ. ఎవడే జవారిపేటకు మనము పిహెచ్ కట్టింది, 3 ఎకరాల భూమి పంచింది rasamayibalakishan, బ్రిడ్జి తీసుకొచ్చింది rasamayibalakishan, గౌన్లకు పైసలు ఇచ్చింది rasamayibalakishan, రెడ్డి సంఘానికి పెట్టి, మహిళా సంఘానికి పెట్టి, ఇక ఉయ్యాల పాటలు అయితే ఒక్కొక్క ఊళ్ళో నేను చేసిన పనులు. అందుకే అన్ని ఊర్లకు చెప్తా ఉన్నా, ఇది రేపు ప్రజలకు మనం తీసుకెళ్ళాలి. తప్పకుండా బ్రహ్మాండంగా మీరందరూ మళ్ళొకసారి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ప్రతి ఎంపీటీసీ పరిధిలో ప్రతి గ్రామానికి కూడా నేను వస్తా, నేనే మాట్లాడతా. నాకు పోయినా నా వాళ్ళకి వేయమని చెప్పేసి నేను మీ తరఫున నేను అభ్యర్థిస్తాను. నేను ఇది కూడా చెప్తున్నా, మీ తరఫున నేను కొట్లాడతా, మాట్లాడతా. కానీ దీనిలో మాత్రం గ్రూపులు చేసుకుంటే మాత్రం మనకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఒకటే గ్రూపు, బీఆర్ఎస్ గ్రూపు, అది మన గ్రూపు అంతే. కాబట్టి మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసి ఇప్పుడు అన్న మాట్లాడినాకనే మనం పోదాం. మరి పార్టీ అధ్యక్షులు ఉద్యమాలతోని, ఈ ఉద్యమాలు కాదు, ఆ ఉద్యమాల నుంచి కూడా పనిచేసిండు ఆగన్న. నేను అది కూడా చెప్తున్నా, ఆగన్న అంటే ఉత్తగా గులాబీ సైనికుడే కాదు, ప్రజా సాయుధ పోరాటంలో విముక్తి ఉద్యమాలలో కూడా పనిచేసిన.